ఈరోజు మా ఇంట్లో బొబ్బరి గారెలు అనమాట. చికెన్ కర్రీ బొబ్బరి గారెలు కాంబినేషన్ బాగుండిద్ది. మా ఇంట్లో ఇలాగే తింటారు. నేను మార్నింగ్, ఈరోజు సండే కదా, మార్నింగ్ చేస్తున్నాను. చూడండి, మీలో ఎంతమందికి ఇష్టం బొబ్బరి గారెలు? నేనైతే బొబ్బరి గారెలు తింటాను, బాగా ఇష్టం నాకు. ఎందుకంటే మినపగారెలకి బొబ్బరి గారెలకి టేస్ట్ డిఫరెంట్గా ఉండిద్ది, ఇది బాగుండిద్ది. ఇలా ఏకాలన్నమాట. మీలో ఎంతమందికి ఇష్టం? మీరు చేసుకుంటారా? నేను తెలంగాణ అమ్మాయిని కాబట్టి మా ఇంట్లో అప్పుడు అలాగే చేసేవాళ్ళు. నేను ఇప్పుడు కూడా ఆంధ్ర అత్తవారిల్లు ఆంధ్ర, ఇక్కడికి వచ్చాక కూడా అప్పుడప్పుడు ఇలాగే చేస్తూ ఉంటాను బొబ్బరి గారెలు, చికెన్ కర్రీ. చూడండి, బొబ్బరి గారెలు రెడీ అయిపోయినాయి. ఇది చికెన్తో చాలా బాగుంటాయి అంట. మీరు కూడా ఒక సండే ట్రై చేసి చూడండి, ఓకేనా? బొబ్బరి గారెలు చికెన్ కర్రీ రెడీ. మీలో ఎంతమందికి ఇలా ఇష్టమో కామెంట్ చేయండి, ఓకేనా? Thank you.